హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. పిల్లలైతే ఇంట్లో ఉంటున్నారు కదండి, స్నాక్స్ అవి చేసి పెట్టు మమ్మీ, ఇవి చేసి పెట్టు మమ్మీ అని అడుగుతూనే ఉన్నారనమాట. వాళ్ళ కోసం అయితే నా స్టైల్లో కజ్జికాయలు అయితే చేశానండి. దీనికోసం ప్రాసెస్ చూపిస్తున్నాను. పుట్నాల పౌడర్, పుట్నాలండి అంటే మేము పప్పులు అంటాము. పుట్నాలు ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసేసుకున్నాను అనమాట. నాకు గ్లాసుల కొలతలో వచ్చేసి 3 గ్లాసులు అయితే అయింది. ఒక 2 గంటల ముందర ఎండలో పెట్టాను అనమాట. ఎండితే బాగా క్రంచీగా ఉంటాయి అని చెప్పేసి. అలాగే సేమ్ క్వాంటిటీలో షుగర్ కూడా తీసేసుకున్నాను. అలాగే ఒక నాలుగు చిప్పలు ఎండు కొబ్బరి అయితే తురిమి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా 2 మిక్స్ చేసేసి పౌడర్ కింద అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. లాస్ట్లో అయితే మనము ఒక 10 నుంచి 15 యాలకుల పొడి అయితే యాలకులు వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా ఆ పౌడరు ముందే వేసుకున్న పౌడర్ను కూడా కలిపి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట చేతితో. మనం లాస్ట్లో ఇలాచీ వేసాం కాబట్టి ఆ పౌడర్ కూడా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను అనమాట. మనము స్పూన్ కంటే చేతితో కలుపుకుంటే అన్ని పాలాలు బాగా కలుస్తాయి. అలాగే మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటా బాగా మొత్తం కలిపేసుకుంటున్నానండి. ఒకటేసారి వేస్తే ఒకటేసారి అయితే వేయొద్దు, ముద్ద కట్టేస్తుంది అనమాట. ఒకటే దగ్గర కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా కలిసేలాగా ఈక్వల్గా చేతితో అయితే కలిపేసుకుంటున్నాను. ఈ టైంలో మీరు ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి, ఏమైనా షుగర్ పడుతుందా లేదా, సరిపోయిందా అలాంటివి చెక్ చేసుకోండి అనమాట. నాకైతే కొంచెం షుగర్ తక్కువైనట్టు అనిపించిందండి. సో నేను మళ్ళీ ఒక పావు గ్లాస్ షుగర్ తీసేసుకొని పౌడర్ కింద కలిపేసి మళ్ళీ మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ షుగర్ పౌడర్ని కూడా మనం ముందరే ప్రిపేర్ చేసుకున్న పుట్నాల పౌడర్ మిక్చర్లోకి వేసి బాగా కలిపేసుకుంటున్నామండి. మిక్చర్ అయితే స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు పూరీలు ఒత్తుకోవడానికి పిండి అయితే కలుపుకుంటున్నాము. నేనైతే ఒక హాఫ్ కేజీ మైదా అయితే తీసుకున్నానండి. మనం దీనికి రిప్లేస్గా హెల్తీగా తినాలంటే గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు, కానీ మనం రెగ్యులర్గా చేసుకోము కదా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటున్నాం కాబట్టి నేను మైదా అయితే తీసుకుంటున్నాను అనమాట. దానికి సరిపడా వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసేసి మనం పూరి పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకోవాలి, మెత్తగా కలుపుకోకూడదు. తర్వాత మనం పూరీలు ఒత్తుకునే స్టఫింగ్ పెట్టేటప్పుడు లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట మెత్తగా కలుపుకుంటే. పూరీలు కూడా రుద్దేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో మనము మన పూరీల పిండి కలుపుకుంటాం కదా, అలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. నేనైతే కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట వరకు అయితే రెస్ట్ ఇచ్చానండి. మనకు పిండి ఎప్పుడైనా సరే బాగా నానితే మంచిగా వస్తాయన్నమాట. పూరీలు రుద్దేటప్పుడు కానీ స్టఫింగ్ అది బయటికి రాకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా రెస్ట్ ఇచ్చిన ఒక గంట తర్వాత చేయడం అయితే స్టార్ట్ చేసేసామండి. ఇలా కొంచెం పెద్ద సైజు పూరీలే ఒత్తుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా తినే పూరీల కంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ సైజు పూరీలు అయితే ఒత్తుకుంటున్నాను. ఆయిల్ వేసి ఒత్తుకోవచ్చు, అలాగే పొడిపిండి వేసి కూడా ఒత్తుకోవచ్చు అనమాట. ఆయిల్ వేసి ఒత్తితే ఏమవుతుందంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే పిండి పిండి కాకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒకవేళ మాకు ఆయిల్తో రాదు అనుకుంటే ఈ పొడి పిండి కూడా వేసి ఒత్తుకోవచ్చు. మనం స్టఫింగ్ పెట్టేటప్పుడు కొంచెం పిండి ఇదిలిచ్చి పెట్టేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా సరే కజ్జికాయలు ఒత్తుకునేటప్పుడు ఒక మూల నుంచి స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ అయితే చేతిలోకి పూరి వేసేసుకొని దానికి చుట్టూ ఫస్ట్ వాటర్ అయితే అప్లై చేసుకోవాలి. అప్పుడైతే అంచులు బాగా గట్టిగా అతుక్కుంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఒక్క సైడ్ నుంచే చేసుకుంటా రావాలి. లేదు ఒకవేళ మనము ఇది కజ్జికాయలు ఒత్తే మౌల్డ్లో ఒత్తుకుంటున్నామంటే హ్యాపీగా ఒత్తేసుకోవచ్చు. నాకు మా చిన్న పాప ఆడుకుంటా కజ్జికాయల మౌల్డ్ అయితే ఎక్కడో పెట్టేసింది, దొరకలేదు అప్పుడు. సో నేను చేయి మీదే చూపిస్తున్నాను చూడండి. ఒక సైడ్ నుంచి ఒత్తుకుంటా వస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మన స్టఫ్ని లోపలికి ఒత్తుకుంటా పూరీల్ని గట్టిగా అంచుల్ని కలుపుకుంటా వచ్చేస్తే ఈజీగా ఒత్తేసుకోవచ్చు అనమాట. మనం అంచులు అయితే బాగా గట్టిగా ఒత్తేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేసేటప్పుడు లీక్ అయ్యింది ఒకవేళ చినిగిపోయింది అనుకోండి, విడిపోతే మనకు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఆ పౌడర్ అంతా నూనెలోకి వెళ్ళిపోయి. సో అంచులైతే కొనలు బాగా గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా నేనైతే ఒక 2-3 చేశాను, మిగతా అన్నీ మా అత్త చేసేసారనమాట. ఇంకా సో నేను రేకులు కొట్టించేసాను, మా అత్త స్టఫింగ్ పెట్టేసి కజ్జికాయలు అయితే రెడీ చేసేసింది. లాస్ట్లో నేను ఒక 3 చేశాను అనమాట, అయిపోవడానికి వచ్చింది అని చెప్పేసి. ఇంకా ఇలా అయితే అన్నీ చేసేసి రెడీగా పక్కకు పెట్టేసుకున్నాము, కొంచెం గాలి కారుతాయి అని చెప్పేసి. ఇప్పుడు మనము ఆయిల్ అయితే పెట్టేసుకుందాం డీప్ ఫ్రై చేయడానికి. ఆయిల్ అయితే వేడైపోతుందండి. ఫస్ట్లో అయితే మనం హైలో పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కజ్జికాయలు అయితే వేసేసుకుంటున్నాం అనమాట. ఆయిల్కి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఓవర్లోడ్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకు వేగడానికి టైం పడుతుంది. ఒకటికి ఒకటి అతుక్కొని విరిగిపోయే ఛాన్సులు, విరిగిపోవు కానీ ఒకటికి ఒకటి అతుక్కొని మనకు లేటుగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒక సైడు కాలి ఒక సైడు కాలక, ఒకటి మాడిపోయి ఒకటి ఉడక్క అట్లా తయారవుతాయి అన్నమాట. సో మనకు లిమిటెడ్గా వేసేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ అయితే వేసేసుకోకూడదు. ఒకసారి కజ్జికాయలు వేసిన తర్వాత మంటనైతే మీడియం టు లో ఫ్లేమ్లో వేసేసి బాగా కాల్చుకోవాలండి. మనకి మైదా పిండి కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ కాల్చేసుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ బయటికి తీసినాక కొంచెం కలర్ ముదిరినట్టు వస్తుంది అనమాట. ముందే ముదురుగా కాల్చుకుంటే మళ్ళీ మాడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. మనకు రెండు సైడ్లు బాగా టర్న్ చేసుకుంటూ అదే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇది ఎక్కువసేపు అయితే ఏం పట్టాయండి కజ్జికాయలు, తొందర తొందరనే కాలిపోతాయి. మరి ఎక్కువ కూడా డీప్ ఫ్రై ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవద్దు, మాడిపోయినట్లు కనిపిస్తాయి అన్నమాట. మనకి లుకింగ్ కూడా ఇంపార్టెంటే కాబట్టి చూడటానికి కూడా మంచిగా అనిపించాలి కాబట్టి ఈ రంగు వచ్చేలాగా కాల్చుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మన కజ్జికాయలు అయితే రెడీ. తీసేసినాక ఇంకా మిగిలిన కజ్జికాయలు కూడా కాల్చేసుకుంటున్నామండి. మంట కొంచెం చల్లగా అయి ఉంటుంది కదా, ఆయిల్ అయితే చల్లగా ఉంటుంది కదా, కొంచెం వేడైనాక వేసేసుకొని మిగతా అన్నీ కాల్చేసుకున్నాం అనమాట. ఇన్ని అయ్యాయండి నాకైతే. ఇవి మనము వెంటనే స్టోర్ అయితే చేసి పెట్టుకోకూడదు. నేనైతే ఒక పూటంతా వదిలిపెట్టేశాను అనమాట, గాలికి చల్లారివ్వాలి అని చెప్పేసి. లేకపోతే మనకు బూజు వచ్చేసి చెడిపోతాయి అన్నమాట. ఇలా బాగా గాలి తగిలి చల్లగా అయిపోయి కొంచెం క్రిస్పీగా వస్తాయి. అప్పుడు మనం ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా ఒక 15 to 20 days అయితే ఉంటాయండి. అన్ని రోజులు అయితే ఉంచరు, తినేస్తూనే ఉంటారనమాట పిల్లలు కూడా. చాలా బాగా వచ్చాయండి. ఇలా ట్రై చేయండి ఒక్కసారి. మనం స్టఫింగ్ని చేంజ్ చేసేసుకుంటూ కజ్జికాయలు అయితే చాలా రకాలు ట్రై చేయొచ్చు. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.